హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు పదకొండు వరకు దక్షిణ మధ్య రైల్వే కొన్ని రైళ్లను రద్దు చేసిందండి. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ నిడదవోలు కడియం మధ్య ఆధునీకరణ పనుల కారణంగా ఈ నెల ఇరవై మూడు నుంచి ఆగస్టు పదకొండు వరకు పలు రైళ్లను రద్దు చేసినట్లు వాల్తేరు డివిజన్ అధికారి తెలిపారు. వీటిలో కీలకమైనవి రత్నాచల్, జన్మభూమి, సింహాద్రి ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పది వరకు రాజమహేంద్రవరం విశాఖ ప్యాసింజర్, విశాఖ రాజమహేంద్రవరం ప్యాసింజర్, గుంటూరు విశాఖ సింహాద్రి, విశాఖ గుంటూరు సింహాద్రి, విజయవాడ విశాఖ రత్నాచల్ express, Visakha Vijayawada Ratnachal express, Guntur Visakha Uday express, Visakha Guntur Uday express, Visakha Tirupati double decker express రద్దు చేశారు. అంతేకాకుండా ఈ నెల ఇరవై మూడు నుంచి ఆగస్టు పది వరకు మచిలీపట్నం విశాఖ, విశాఖ మచిలీపట్నం ఎక్స్ప్రెస్, గుంటూరు రాయగడ విశాఖ లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్లు రద్దయ్యాయి. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఆగస్టు పదకొండు వరకు రాయగడ గుంటూరు, లింగంపల్లి విశాఖ జన్మభూమి ఎక్స్ప్రెస్లు రద్దు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు తొమ్మిది వరకు తిరుపతి విశాఖ డబుల్ డెక్కర్ ఎక్స్ప్రెస్లు అయితే రద్దు చేయడం అయితే జరిగింది. కావున ప్యాసింజర్స్ అందరూ ఇవైతే గమనించండి. ఇలాంటి సమాచారం కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ చేయడం వలన ఈ సమాచారం అనేది మరింత మందికి చేరుతుందండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. Thank you అండి. Thank you for watching.